సో రెగ్యులర్గా జరిగే ఏ ఒక్క పద్ధతి ఈ చిన్న ఈవెంట్లోనే ఉండుండదు. ఒక సైడ్న ఏ మీడియా అయితే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి పాదాభివందనం అని అంటారు. అదే సెకండ్ ఏ మీడియా అయితే సపోర్ట్ చేయలేదో మీరు ఎలాగైనా సపోర్ట్ చేయండి, వార్నింగ్ ఇస్తారు. That is Bandi Saroj Kumar. Okay, in short, తనకి నాకు ఉన్న తేడా ఏంటంటే నేను అప్పుడప్పుడు లౌక్యానికి లొంగుతాను, తను లొంగడు. ఓకేనా? సో అలాంటి వాళ్ళు చూసినప్పుడు నాకు లోపల నుంచి వచ్చిన మర్యాద, సరే మనం లొంగుతున్నాం, వాళ్ళు లొంగట్లేదు, గుడ్డో బ్యాడో, they being themselves and honest as a person or as a film maker. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది వచ్చి మేము పోరాడుతున్నాం పోరాడుతున్నాం అంటారు. పోరాటం సినిమాలో గెలవడానికి కాదండి, అది రిజల్ట్. అది మాకు ఇష్టం కాబట్టి పని చేస్తాం. పోరాటం ఒక రూట్ మ్యాప్ వేసి ఉంటారు. నువ్వు సినిమాలో చేయాలంటే ఇలాగే చేయాలి, ఈ ప్రాసెస్ ఫాలో అవ్వాలి, ఇలాంటి చోట్ల నువ్వు మేము తిట్టినా పడాలి. ఇవన్నీ పడకుండా వేరే ఒక రూట్ నుంచి మేము అనుకునే ఆ సక్సెస్, స్టార్డము, జనాల నుంచి వచ్చే ప్రేమ అచీవ్ చేయాలనుకుని ఎవరైతే స్టాండ్ అవుతారో అది పోరాటం అన్నమాట. సో నేను ఆ పోరాటంలో అప్పుడప్పుడు చెప్పాను కదా లోకానికి లొంగుంటా, బట్ ఈ మనిషి ఇప్పుడు దాకా తన స్టైల్లోనే వెళ్తున్నాడు. అండ్ బండి సరోజ్ కుమార్ మీద వచ్చి నేను యాక్చువల్లీ ఇవాళ యాక్చువల్లీ కోరుకున్నా, నేను ఈ పరాక్రమంలో సీజన్ చూడగానే ఏదో ఈవెంట్ సరోజ్ పిల్లలు నేను మాట్లాడాలని, ఎందుకంటే తనతో నాకు చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. ప్రస్థానం రిలీజ్ అయిపోయిన తర్వాత చెన్నైలో ఉన్నప్పుడు నేను దేవా చెన్నైకి ఏదో పని మీద వెళ్ళాం. దేవాన్న దేవకట్ట గారు. అప్పుడు సడన్ ఏదో సినిమా థియేటర్కి వెళ్ళి చూద్దాం అనుకున్నప్పుడు నాకు సడన్ గా ఒక సినిమా పోర్కలం మన సినిమా ట్రైలర్ కనిపించింది. మామూలు ఏదో తెగ ఇంట్రెస్టింగ్ ఉంది, నేను ఊరినే చెప్పట్లేదండి. ఈ సినిమా 2011 12 2010 రిలీజ్. ఆ విజువల్ కానీ మీరు చూసినా, ఆ కట్స్ కానీ ఆ ట్రైలర్ కానీ చూస్తే ఇవాళకి మనం షేక్ అయిపోతాం, అంటే ఏంటి ఎవరు అని. దేవన్న కూడా మీరు ఎగిరి గంతేసి ముందు సినిమాకి వెళ్దాం అని వెళ్ళాం. సినిమా మొత్తం చూసాం. Most of the film we felt absolutely love. కొన్ని పార్ట్స్ వర్క్ అవుతుంది. దేవా తన సినిమాలో తను ఉన్నాడు. నేను ఒక లేమన్ ఆడియన్స్ గా ఏం సామి ఏం తీసారు అన్నప్పుడు దేవా కూడా వామో whatever said and this director will come out as a genius అని అన్నాడు. ఫస్ట్ టైం నా లైఫ్లో 10 mm లెన్స్ అంటే ఏంటో నేను అడిగి కనుక్కుంది ఈ సినిమా చూసినప్పుడు దేవా దగ్గర. ఇది ఫినిష్ చేసి బయటకు వస్తున్నాం, ఒక ఆయన లుంగి కట్టుకుని ఒక మిడిల్ ఏజ్ ఆయన బయటకు వచ్చి ఒక్కొక్క ఆడియన్స్ దగ్గర అడుగుతున్నాడు, సినిమా నచ్చిందండి, సినిమా నచ్చిందండి, సినిమా నచ్చిందండి అని. మమ్మల్ని వచ్చి అడిగారు. నేను లేదండి సినిమా బాగుందండి, బాగా తీసారండి, it's very cool film అనగానే అప్పుడు ఆయన చెప్పాడు, డైరెక్టర్ 23 year old అండి, ఈ సినిమా తీసాడు, చాలా కష్టపడి తీసేవాళ్ళు నమ్మి తీసామని. ఆ 23 year old Bandi Saroj Kumar.
2010లో అప్పట్లో నాకు తెలిసి అది చాలా పెద్ద బడ్జెట్ సినిమా ఆ టైంకి. ఆ బడ్జెట్లో మళ్ళీ హీరో ఎవరంటే మార్కెట్ ఉందా అలా చూసుకునే హీరో కాకుండా ఒక మంచి నటుడిని ఆ టైంలో కిషోర్ గారిని కొత్తగా ఇంట్రడ్యూస్, ఆ టైంకి ఆయనకి లిటరలీ ఫస్ట్ ఫిల్మ్ హీరో అదే కన్నడ కిషోర్ గారు. ఆయనకి పోర్కలం అనే సినిమా ఆయన్ని పెట్టి ఒక మాస్ హీరో ఫిల్మ్ తీసాడు మనోడు. దాని తర్వాత మచ్ లేటర్ ఒకసారి నాకు ఒక వెంకటాద్రి ఎక్స్ప్రెస్ హిట్ పడ్డాక నాకు నచ్చిన ఫిల్మ్ మేకర్స్ అందరికీ నేను రీచ్ అవుట్ అయ్యాను. ఏంటి మీ దగ్గర నాకు కథలు సినిమాలు చేస్తామని. అప్పుడుండే పరిస్థితుల వల్ల, సిచ్యువేషన్ వల్ల నేను ఒక వన్ ఇయర్ మిస్సింగ్ అయిపోయా. నేను వేరే వేరే టెన్షన్లో పడిపోయాను. ఒకరోజు నేను మళ్ళీ ఇంటర్వ్యూ చూస్తున్నా, బండి సరోజ్ కుమార్ ఇంటర్వ్యూ అని. అమ్మ మనోడు బండి సరోజ్ కుమార్ ఇంటర్వ్యూ ఏమి ఇచ్చాడు చూద్దాం, క్లిక్ చేసి లోపలికి వెళ్తే లోపల హీరో తిడుతున్నాడు. తిట్టే హీరో ఎవరంటే నేను. ఓకేనా? ఒకటి నాతో మాట్లాడాడు. మాట్లాడేసి నేను రెండుసార్లు రీచ్ అవుట్ అయ్యాను, నాకు కాలేజ్ లేదు. 2 నెలలు నేను వెయిట్ చేశాను. నిజంగా నా మనసులో మైండ్లో గుర్తుకోవడం లేదు నాకు. ఒక్క సెకండ్ అయ్యా మనమన్నా ఒక మనిషి ఆలోచించాలని ఇమీడియట్గా ఆ నైటే మనం ఎతికి ఎతికి ఫేస్బుక్లో దొరికితే, నేను అసలు ఫేస్బుక్ ఉన్నవాడిని మర్చిపోయిన మళ్ళీ నా ఫేస్బుక్ రీఓపెన్ చేసి బండి సరోజ్ కుమార్ని ఎత్తుక్కుని, అయ్యా బండి సరోజ్ కుమార్ జరిగింది ఇది అనుకుని నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకుని మాట్లాడుకున్నాం. అండ్ దాని తర్వాత నేను తన సినిమాలు చూశాను యూట్యూబ్లో. తన సినిమాకి నేను ఒక 500 రూపాయలు జీపే సినిమా చూసి పంపాను. ఎందుకు 500 అని అడగండి, ఎందుకంటే నేను సినిమాకి ఇచ్చే టికెట్ వాల్యూ అది కాబట్టి నేను 500 పంపాను. Because నాకు ఆ సినిమా ఎంత, I want be very fair to what I felt in my love for cinema. And at the same time నా ఫ్రెండ్స్ చాలా మంది చూసేటట్టు చేశాను, వాళ్ళ చేత జీపే కొట్టించి కూడా చేశాను. So it's very honest my integrity as a cinema viewer, that was the reason. And ఇవాళ ఈ సినిమా, రేపు ఈ సినిమా థియేటర్లో ఆడియన్స్ ఎలా రెస్పాండ్ అవుతారు, దాంట్లో ఎంత కలెక్షన్ వస్తుంది, ఇవన్నీ దాటి this is incredibly original cinema. And original cinema మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఎప్పుడైనా సరే ఒక కొత్త సినిమా రావాలన్నా, ఒక ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్ళాలన్నా అది ఒరిజినల్ సినిమా అవుతుంది. అండ్ ఆ ఒరిజినల్ సినిమా తెచ్చే ఫిల్మ్ మేకర్స్ ఎప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా ఫర్ మీ నన్ను నా all time favourite list films నేను సమీర్ కల్కి యాడ్ చేశాను. Because for me it was incredibly original to imagine a Telugu film maker trying to make Star Wars in Telugu cinema. ఆ టైప్ ఒక సినిమాని మన విజువల్ స్పాన్లో చూపించగలం అనే ఆలోచన కూడా ఒకటి చూపించగలిగింది. నాకు అసలు చాలా గర్వంగా ఉండింది మన తెలుగు సినిమా నుంచి అలాంటి సినిమా వచ్చిందని. So original cinema is not only about budget and scale అండి, it's also about writing and moments. ఇందులో డైలాగ్ ట్రైలర్లో నేను చూశాను, అందరూ కాగితం వెనక్కి తిరుగుతారు, కాగితం కళ్ళను వెనక్కి తిరుగుతుంది అని చెప్పి నేను చాలా గట్టిగా నమ్ముతాను. బండి సరోజ్ కుమార్ కలం ఉంది. కాగితం ఎప్పటికీ వస్తుందో తెలియదు కానీ మర్యాద అయితే తప్పకుండా నీ చుట్టూ తిరుగుతుంటారు. ఈ సినిమాని వీలైనంత వరకు అందరూ తప్పకుండా థియేటర్లో చూడండి. ట్రైలర్ చాలా బాగుంటుంది. అండ్ ఇవాళ గెస్ట్ అని కాదు, as fan of Bandi Saroj Kumar's original film making style, నేను జెన్యున్గా రెండు షోస్కి ఫుల్ టికెట్స్ నేనే కొని మీకు గిఫ్ట్ ఇస్తున్నాను. In support for very original Telugu cinema and for fighters like him who should stand as an inspiration for a lot of people who come back and say, మాకు అవకాశాలు రాలా, మేము చేయలేకపోయాం, మేము గెలవలేకపోయాం. కాదు, నీ నిజంగానే నువ్వు నీ అవకాశాన్ని, నీ దారిని నువ్వే సృష్టించుకోవాలి. ఫస్ట్ ఒక వ్యక్తి వచ్చి నేను సినిమాని నా దగ్గర ఉన్న లక్షలోనో, 2 లక్షలు, 5 లక్షలు సినిమాని ప్రొడ్యూస్ చేసి యూట్యూబ్లో పెట్టి, దానికి నేను టికెట్లు మీకు నచ్చితే అమ్మండి అని చెప్పి, నా ఫేస్ నేను జనాలకు అలవాటు చేసి, అప్పుడు నేను సినిమా తీసి థియేటర్లో పెడతానని ఆలోచన ఎవరైనా చెప్తే అది ఏం చెప్తున్నాడో అని వింతగా ఉంటుంది. దాన్ని నిజం చేసి చూపించేందుకు వెంకటేశ్వర కుమార్. So I really hope with all my heart, not only for the sake of him, but for the sake of a new way of thinking and మన దారిని మనమే సృష్టించుకోవాలనే ఒక సిద్ధాంతాన్ని ఎక్కువ మంది చేపట్టాలి అనే ఒక ఆలోచనని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ సినిమా థియేటర్లో కూడా మంచి విజయం సాధించాలని కోరుకున్నాను. All the best.